హాయ్ అందరికీ. ఈరోజు మనందరి కోసం ఒక మంచి టేస్టీ స్పైసీ కర్రీ చేద్దామా? అయితే అదేంటా అనుకుంటున్నారా? మీ అందరూ ఈ వీడియో ఎండ్ వరకు చూసేయండి. ఈరోజు మా ఇంట్లో మమ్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 మ ఏషా, ఏంటి ఈమె పాట చెప్తుంది కర్రీ గురించి అడిగితే అంటున్నారా? అయితే ఈరోజు మా ఇంట్లో మటన్ కర్రీ, అందుకే. అయితే మీ అందరూ మటన్ ఎప్పుడు ఒకేలా చేస్తున్నారా? అయితే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. రైస్, చపాతి, పుల్కాలోకి కాంబినేషన్ సూపర్ ఉంటది. గ్రేవీ గ్రేవీగా అలానే ఎంతో ఈజీగా కూడా అయిపోద్ది. అయితే మీ అందరూ ఇలా ట్రై చేస్తే మనందరం మరు జన్మకు కూడా గుర్తొస్తుంది ఈ కర్రీ తింటే, అట్టా ఉంటది మరి. అయితే మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. మన వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.